హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. హాస్పిటల్ వెళ్ళాను, మెడికల్ టెస్ట్లు అన్నీ జరిగినాయి అనమాట. అరటి చెట్టు తీసాను కదా, వాటర్ అనేది చేశాను కదా, అరటి చెట్టు వాటర్ అయితే రాలేదనమాట. ఎందుకు ఏంటి అనేది తెలియదు. నేను అది ప్రాసెస్ చేసిన తర్వాత ఫోర్ are five days వరకు దాని వంక చూడలేదు కదా, మేబీ అందుకని అనుకుంటా రాలేదు వాటరు. ఇవాళ అయితే vermicompost చూపిస్తాను, అది కూడా ప్లీజ్ ఆఖరి వరకు చూడండి. కొంచెం ఏదన్నా వీడియోకి అంటే వీడియోలో ఏదన్నా కంటెంట్కి సంబంధించి సజెషన్స్ కూడా ఇవ్వండి, దాన్ని నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి అనేది ట్రై చేస్తాను.
అది vermicompost ఏంటంటే మట్టి వేసాను అనమాట. మట్టి వల్ల ఇలా అయిపోయింది, అది కూడా చూపిస్తాను. అంటే మనం ఇప్పుడు చెత్త అంతా చెత్త అంతా వేసాం కదా, వేసి గార్డెన్లో వచ్చిన తుక్కంతా వేసిన తర్వాత దాని మీద అయితే మట్టి వేసా కదా, ఆ మట్టి అనేది గట్టిగా అయిపోయింది అనమాట. అది కూడా చూపిస్తాను. మట్టి వేస్తే లాభం ఏంటి, వేయకపోతే లాభం ఏంటి అనేది కూడా ఉంటుంది వీడియోలో.
ఇదిగోండి, ఇదైతే ఇలాగా తొట్టి ఉంది కదా, తొట్టిలో వేసాం కదా అది అనమాట. చూడండి, పైన మట్టి వేసాం, ఎందుకంటే అడుగున చెత్త ఉంచి పైన కొంచెం మట్టి వేయమన్నారు ఎవరో అని చెప్పేసి. కొత్తగా ఏం కాదు, అంతకుముందు కూడా వేసా, కాకపోతే ఈసారి క్వాంటిటీ ఎక్కువైపోయినట్టుంది, దాంతో ఇలాగైతే గట్టిగా అయిపోయిందనమాట. ఈ చెత్త అంతా వేసినప్పుడు నిండా వేసి పైకంటా పొంగి పొర్లేలాగా అలా వేసాం కదా, ఇది ఎంత కష్టపడి చేస్తే రెండు వంద రూపాయల టబ్బుడు మాత్రమే అయ్యిందండి. ఎంత కష్టపడితే మీరు గమనించండి, పలుగు లోపల మట్టి సరిపోయింది అనుకున్న చోట గడ్డ పలుగు వేస్తే చక్కగా లోపలికి వెళ్ళిపోతుందన్నమాట మెత్తగా. మట్టి ఎక్కువైన చోటేమో అలాగా గట్టిగా ఉందన్నమాట మట్టి. కాకపోతే ఏంటంటే మన ఇంట్లో తయారు చేసుకున్న vermicompost కదా, దీంట్లో ఎలాంటి కెమికల్స్ కానీ ఇంక ఇతరత్రా కానీ కలవు. అందులో దీంట్లో పేడ కూడా, పచ్చి పేడ కూడా ఉంటే అవి అన్నీ వేసాను, చాలా వాల్యుబుల్స్. ఒకవేళ సాయిల్ గట్టిగా ఉన్నా ఈ సాయిల్లో కొంచెం అంత ఇసుక కలుపుకుని కూడా మనం మొక్క అనేది పెట్టేసుకోవచ్చు. చూడండి, పైన ఇచ్చిన మట్టి అనమాట ఎంత గట్టిగా ఉందో. డాక్టర్ ఏం చెప్పారంటే కంపల్సరీ గ్లౌజులు వేసుకోవాలి, ఆయిల్స్ కానీ ఏమన్నా సన్ స్క్రీన్స్ లాంటివి కానీ అలా మాస్కిటో లోషన్స్ కానీ ఇలాంటివి ట్రై చేసే గార్డెన్లోకి వెళ్ళమని చెప్పారు. ఆ గార్డెన్లో ఏదో ఒక మొక్క అంట ఇరిటేట్ చేస్తుందంట, ఆ మొక్క ఏంటో కనుక్కొని దాని దగ్గరికి అనేది వెళ్ళకోకుండా ఉండడం కానీ దాన్ని తీసేయడం కానీ చేయమన్నారండి. సో టెస్ట్లన్నీ అయితే చాలా మంచిగా నెగిటివ్ వచ్చినాయి, అన్ని టెస్టులు చేశారు. ఇంకా కొంచెం నెక్స్ట్ టైం ఏంటంటే ఒక చిన్న టెస్ట్ ఉంది, థైరాయిడ్ టెస్ట్, అది కూడా చేంజ్ చేసుకుంటే ఇంకా డౌట్ ఉండదన్నమాట. సో నేను ఇదేం తెలియక మొక్కల్లో పురుగులు ఉండడం వల్ల కుట్టేసినాయి అని తెలియక సగం ఆ ఎండలో పడి ఆ వేసవకాలం ఇది అంతా చేస్తూనే ఉన్నాను కదా, మట్టి అని అదని బాబు వెళ్తున్నాడని, ఇంక దానివల్ల ఏదో సంథింగ్ అయిపోయిందండి. ఆరోగ్యం అయితే ప్రస్తుతం ఎప్పుడూ నిలకడగా ఉంది, అంత సివియర్గా లేదు. లాస్ట్ వీక్ కూడా లాస్ట్ మంత్ కూడా చాలా సఫర్ అయిపోయాను, అస్తమాట ఇచ్చింగ్ ఉండేది, ఏంటేంటో అనేవారు. ఇప్పుడు వాళ్ళు కాదు అన్న డైట్ అంతా ఇక్కడ ఈ మార్చిన డాక్టర్ అన్నీ తినొచ్చమ్మ ఏమవ్వదని చెప్పారు. బట్ నేనైతే కొంచెం జాగ్రత్తగానే ఉంటున్నాను అనుకోండి. ఇదిగో ఇదైతే మట్టి ఏం వేయలా, ఓన్లీ ఆకులు అలాంటివి వేసాను. చూడండి ఎంత నల్లగా ఎంత చక్కగా, బ్లాక్ గోల్డ్ అంటాం కదా, అలా నల్లగా వస్తుందండి మనకి. కరెక్ట్గా vermicompost చేసుకుంటే చాలా తేలికగా ఉంటుంది అనమాట. దీంట్లో స్పూన్ కూడా పడేసినట్టున్నా నేను. ఇదిగో ఒక పక్క ఆకులు వేసేస్తానే ఉన్నాను ఈ తొట్లు ఖాళీ చేయక, అందుకని చెప్పేసి అయితే చేసా. ఇదిగోండి గట్టిగా ఉన్నది, వేరియేషన్ చూడండి మీరు. ఇదిగో కొంచెం అంత మెత్తగా ఉన్నది, అంటే మట్టి ఎక్కువ అయిపోయింది ఈసారి, నాకు అర్థమవుతుంది. నేను ఎప్పుడూ వేస్తాను, ఈసారి ఎక్కువ వేసేసాను, దాంతో ఇట్లాగా ఉంది. ఇది ఇంకో తొట్టులో తీసాను కదా అదనమాట. ఇది చూడండి, అది చూడండి ఎంత మెత్తగా ఉంటుందో. చూ ఇది కూడా ఈ తొట్టులోదే. అదిగో పొడి పొడిలాడుతూ ఉంది కదా. ఇది మనం ఇవన్నీ మిక్స్ చేసేసుకుని మొక్క అయితే పెట్టేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు మనకి. మొక్క అనేది చాలా తేలిగ్గా గ్రో అవుతుంది కూడా.
ఇదండి ఇవాళ వీడియో. అయితే మళ్ళీ ఇంకో వీడియోలో అయితే ఇంకో కంటెంట్తో అయితే వస్తాను. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much.